ఓం గంగడపదే నమ ఐం సరస్వత్యే నమ శ్రీమాత్రే నమో నమ క్రీం క్రీం మహాకాళికయ నమ క్లీం కృష్ణాయ గోవిందయ గోపీనవల వాయ నమ ఓం నమ శివాయ శివాయ గురువే నమో నమ యాదేవి సర్వూతీషు మాతృ రూపేణ సంస్థా నమస్తై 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 నమోన్నమ క్రీం మహాకాళికాయ నమో నమ ద్రా దాత్రియాయ నమో నమ జయ గురుదాత్రియాయ నమ యూట్యూబ్ ప్రేక్షకులకి అందరికీ కూడా అండి నేను పాలపర్తి గురునాథ శర్మ జ్యోతిషం వాస్తు సిద్ధాంతిని మీకంతా కూడా ఈ యొక్క గోచార ఫలితాలంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది గహాల యొక్క స్థితిగతి కలియిక వాటి ప్రభావం అంతా కూడా వివిధ రాశుల వాళ్ళకి మేషాది ద్వాదశ రాసుల వాళ్ళకి ఎటువంటి ప్రభావం చూపిస్తుంది వాటి ప్రభావం వల్ల అదృష్టయోగం ఏ రకంగా వస్తుంది అష్టైశ్వర ప్రాప్తి ఏ రకంగా వస్తుంది ప్రధానంగా చూసుకుంటే ఈరోజు మనం చెప్పబోయే విషయం ఏంటంటే ప్రధానంగా శుక్రుడి యొక్క మార్పు నవంబర్ నెల మాస ఫలితాల్లో భాగంగా శుక్రుడి మార్పు అంతా కూడా ఏ రకంగా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఫలితాలంతా కూడా చెప్పడం జరుగుతుంది ప్రధానంగా గ్రహస్థితి అంతా కూడా చూసుకుంటే మీనరాశిలో శనీశ్వరుడి సంచారం జరుగుతుంది కుంభరాశిలో అంతా కూడా రాహు సంచారం ఈ యొక్క కేతు సంచారం అంతా కూడా సింహరాశిలో సంచారం జరుగుతుంది ఈ యొక్క రవి బుధ ఆదిత్య యోగంలో అంతా కూడా ప్రధానంగా చూసుకుంటే రవి యొక్క సంచారం అంతా కూడా ఈ యొక్క తులరాశిలో సంచారం జరుగుతుంది మరియు ఇక్కడ చూసుకుంటే బుధుడంతా కూడా ఈ యొక్క వృచ్చిక రాశిలో సంచారం జరుగుతుంది అంగారకుడు సంచారం కూడా వృచ్చిక రాశిలో సంచారం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే శుక్రుడి సంచారం అంతా కూడా ఇక్కడ కన్యా రాశిలో సంచారం చేసిన శుక్రుడు భగవానుడు అంతా కూడా నవంబర్ మూడో తారీఖు రోజునంతా కూడా నీచ స్థానం నుంచి తన స్వచ్ఛేత్రమైన తులారాశికి ప్రవేశం చేస్తున్నాడు తన స్వచ్ఛేత్రమైన తులారాశిలో ప్రవేశం చేసిన శుక్ర భగవానుడు అంతా కూడా రవితో పాటు అంటే సూర్య భగవానుడితో పాటు కరివికతో ఉంటాడన్నమాట పద్దెనిమిదో తారీఖు దాకా జరుగుతుంది ఈ గ్రహ గోచారం అంతా కూడా ఈ యొక్క ఫలితాలంతా కూడా చూసుకుంటే శుక్ర శుక్రభవాను ప్రధానంగా నీచ స్థానం నుంచి బయటపడి తన స్వంత ఇల్లైన తులారాశిలో ప్రవేశం చేయడం వల్ల అఖండమైన అష్టేశ్వర ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది మేషాది ద్వాదశ రాసులు వాళ్ళకి వాళ్ళ జాతకరీత్యా గ్రహబలం ఏ రకంగా ఉన్నప్పటికీ కూడా గోచార రీత్య యొక్క గ్రహ యొక్క స్థితిగతి వల్ల వాళ్ళకంతా కూడా వ్యాపారంలో మార్పులు జరగడానికి కానీ అదృష్టయోగం కలిసి రావడానికి కానీ ఆకస్మిక ధనాభం సిద్ధించడానికి కానీ ప్రధానంగా శుక్రుడి యొక్క గోచార ఫలితాలంతా కూడా విశేషంగా చెప్పడం జరుగుతుంది శుక్రుడు ప్రధానంగా చూసుకుంటే మహాలక్ష్మి స్వరూపంగా మహాలక్ష్మి అనుగ్రహం కోసం అని చెప్పేసి ప్రధానంగా శుక్రుడి ఆరాధన చేయడం వల్ల మీకు అంతా కూడా స్థిర స్థిర నివాసంగా ఉండడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే ఎవరి జాతకంలో అంతా కూడా శుక్రభానుడు కొంచెం బలహీనపడి ఉంటే కనుక ప్రధానంగా అంతా కూడా యువకరంగా మీకు ఉండడానికి కారణమవుతుంది భోగభాగ్యాలకి కారణం ప్రధానంగా చూసుకుంటే అఖండమైన సుఖ జీవితానికి కారణమవుతుంది ఈ యొక్క అన్యోన్య దాంపత్యానికి కారణమవుతుంది శుక్రభగవాను అంతా కూడా ప్రధానంగా వ్యాపారంలో మార్పులు కలగాలన్నా వ్యాపారంలో మంచి కీర్తి గణించాలన్నా సంఘంలో గౌరవం పెరగాలన్నా వ్యాపారాన్ని విస్తారం చేసుకోవాలన్నా వ్యాపారంలో యోగం రావాలన్నా శుక్ర భగవానుడు కారణమవుతాడు ప్రధానంగా శుక్ర భగవానుడు అనగరం వల్ల మీకంతా కూడా యోగం సిద్ధించేలా అంటే కనుక ఎటువంటి పరిష్కారం ఆచరించాలి ఈ యొక్క ఫలితాల్లో అంతా కూడా తెలుసుకోవడం జరుగుతుంది ప్రధానంగా గ్రహకోచారంలో వివిధ గ్రహాల యొక్క ఫలితాలంతా కూడా చూసుకుంటే ఈ యొక్క గ్రహాల యొక్క స్థితిగతి అంతా కూడా కొన్ని గ్రహాల యొక్క దృష్టి అంతా కూడా శని భగవానుడి దృష్టి అంతా కూడా రాశి మీద పడుతుంది మరియు ఇక్కడ చూసుకుంటే రాశి మీద పడుతుంది ఈ యొక్క బృహస్పతి సంచారం అంతా కూడా చూసుకుంటే బృహస్పతి సంచారం కర్కాటక రాశిలో ప్రవేశం చేసి డిసెంబర్ ఐదో తారీఖు దాకా ఈ యొక్క ఉచ్చస్థానంలో సంచారం జరుగుతుంది బృహస్పతి సంచారం అంతా కూడా అతిచారంలో సంచారం నలభై ఎనిమిది రోజుల దాకా అంటే మనకి డిసెంబర్ ఐదో తారీఖు దాకా ఈ యొక్క నలభై ఎనిమిది రోజుల దాకా ఈ యొక్క అతిచారంలో సంచారం జరిగిన తర్వాత మళ్ళీ తిరోగమనం జరిగి మిథున్ రాశిలో ప్రవేశం చేసి జూన్ పద్నాలుగో తారీఖు దాకా ఉంటారన్నమాట ఇరవై రెండు వేల ఇరవై ఆరు జూన్ పద్నాలుగో తారీఖు దాకా ఉంటారు ఈ యొక్క మిథున్ రాశిలో సంచారం అంతా కూడా జరుగుతుంది మళ్ళీ యథాస్థానానికి మళ్ళీ కర్కాటక రాశికి ప్రవేశం చేసిన బృహస్పతి అంతా కూడా ఈ రకంగా సంచారం జరుగుతూ ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే ఈ రోజున మనం చెప్పుకోబోయే విషయం అంతా కూడా శుక్రభగా మార్పు అంతా కూడా తులాది రాశిలో ప్రవేశం చేయడం వల్ల ఎటువంటి శుభ కార్యక్రమాలు జరుగుతాయి ఈ యొక్క యోగం సిద్ధిస్తుందా వ్యాపారంలో ఎటువంటి మార్పులు జరుగుతాయి వ్యాపారంలో అంతా కానీ ఉద్యోగంలో కానీ వివిధ వ్యాపారంలో కానీ కుటుంబ సమస్యల్లో ఉన్న వాళ్ళైనా కానీ ప్రధానంగా ఎటువంటి పరిష్కారాలు ఆచరించాలి మేషాది ద్వాదశ రాసులు వాళ్ళకి యోగం సిద్ధించాలి అదృష్ట యోగం కలిగి రావాలి రాజ్యయోగం కలిసి రావాలి అంటే కనుక శుక్రభగవానికి ఎటువంటి పరిష్కారం చేసుకోవాలి నవంబర్ నెల మాస ఫలితాల్లో భాగంగా చెప్పుకోవడం జరుగుతుంది ప్రధానంగా నవంబర్ నెల మనకంతా కూడా కార్తీక మాసానికి నవంబర్ ఇరవై దాకా అంతా కూడా కార్తీక మాసం చాలా శ్రేష్టమైన మాసం చెప్పడం జరుగుతుంది మాసంలో కల్లా ఉత్తమమైన మాసం శ్రేష్టమైన మాసం అని చెప్పడం జరుగుతుంది ప్రధానంగా శివకేశుడు యొక్క ఆరాధన చాలా శ్రేష్టమైంది ప్రధానంగా ఎవరైతే కనుక శివపార్వతుల ఆరాధన విశేషంగా చేసుకుంటుంటారు పరమేశ్వరుడికంతా ప్రీతికరంగా అభిషేక హోమాది కార్యక్రమాలు చేసుకోవడం ప్రధానంగా చూసుకుంటే నారికేల జలంతో కానీ శుద్ధోదకంతో గంగా జలంతో కానీ భస్మోదకంతో కానీ ఎవరైతే అభిషేకం చేస్తుంటారో అష్టైశ్వర్యోగం సిద్ధిస్తుంది ప్రధానంగా మారేడు దళాలతోటి ఈ యొక్క లక్షపత్రి పూజ అనేది కార్యక్రమం అంతా కూడా దేవాలయ ప్రాంగణంలో చేస్తూ ఉంటారు అటువంటి దివ్యమైన కార్యక్రమం అంతా కూడా పుణ్య కార్యక్రమాన్ని ఆచరించడం వల్ల అదృష్టయోగం కలిసి వస్తుంది మహాలక్ష్మి ప్రీతికరంగా మారేడు దళాలతోటి తులసి దళాలతోటి అర్చన విధానం చేయించుకోవడం వల్ల నిత్యమంతా కూడా మహాలక్ష్మీదేవికి అంతా కూడా సూక్త విధానంగా యజ్ఞాధిక్రతలు ఆచరించడం వల్ల శాంతి శాంతియుమాది కార్యక్రమాలు చేయడం వల్ల అదృష్ట యోగం కలిసి వస్తుంది ప్రధానంగా గోమాత ఎవరైతే నిత్యమంతా కూడా చేసుకుంటూ ఉంటారో మీకంతా కూడా ఆకస్మిక లాభం ధనయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది మేషాది ద్వాదశ్రాసుల వాళ్ళకి గోచారిత్యా శుక్రుడి మార్పు వల్ల ఎటువంటి ఫలితాలు వస్తాయో తెలుసుకుందాం కుంభరాశి జాతకులకి నవంబర్ నెల మాస ఫలితాల్లో భాగంగా విశేష పుణ్యయోగము అదృష్ట కలిసి రావడానికి శుక్రుడి మార్పు వలన ఎటువంటి లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుందో తెలుసుకుంటున్నాం ప్రధానంగా శుక్రుడంతా కూడా తులారాశిలో ప్రవేశం చేయడం మీకంతా కూడా అదృష్టయోగానికి కారణమవుతుంది తులారాశి జాతకులు విశేషంగా వివాహాది శుభకార్యాల కోసం ప్రయత్నాలు మొదలుపెట్టుకోవచ్చు పంచమ స్థానంలో ఇక్కడ ప్రధానంగా చూసుకుంటే షష్ట స్థానంలో పంచమ స్థానంలో అంతా కూడా బృహస్పతి సంచారం అంతా కూడా అతిచారంలో బృహస్పతి కర్కాటక ప్రవేశం ప్రవేశించేయడం గురుబలం పెరగడానికి ఆస్కారం ఉంటుంది వివాహాది శుభకార్యాల కోసం ప్రయత్నాలు మొదలు వల్ల మంచి శుభ కార్యక్రమాలంతా కూడా జరగడానికి ఇంట్లో మంగళ వాయిద్యాలు మొగడానికి ఆస్కారం ఉంటుంది వివాహాది శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది మంచి ప్రయత్నాలంతా కూడా మొదలు పెట్టుకుంటే మీకు ప్రధానంగా ఇక్కడ అంతా కూడా బృహస్పతి అంతా కూడా జన్మజాతకంలో బలంగా ఉండాలి మరియు గోచారిత్య కూడా బలమంతా కూడా చేకూరుతుంది కావున జన్మజాతకంలో పరిష్కారం ఆచరించి వివాహాది శుభకార్యాల కోసం ప్రయత్నాలు చేసుకుంటే కనుక మాసాంతంలో మంచి శుభవార్త వినడానికి ఆస్కారం ఉంటుంది దత్తాత్రేయ కవచాన్ని పారాయణం చేసుకోవడం ప్రధానంగా కార్తీక మాసంలో శివపార్వతుల కళ్యాణం అంతా కూడా ఆచరించడం అదృష్ట యోగానికి కారణమవుతుంది ఆకస్మిక ధన్లాభం మంచి శుభ కార్యక్రమాలు గృహయోగం అంతా కూడా సిద్ధించడానికి భూసంపద లభించడానికి శుక్రుడి మార్పు మరియు బృహస్పతి మార్పు వల్ల ఆకస్మిక ధనలాభం సిద్ధించడానికి మహాలక్ష్మి స్థిర నివాసంగా ఉండడానికి ఆస్కారం ఉంటుంది శ్రీ సుక్త పారాయణ అంతా కూడా ఆచరించాలి ప్రధానంగా చండీ హోమాది కార్యక్రమాలు ఆచరించడం కానీ చండీ మూలమంత్రి జపాన్ అంతా కూడా వేద పంబలతోటి మీరంతా కూడా జా జాతకరీత్యా ఉన్న దోషాలకి పరిష్కార విధానంగా అంతా కూడా మంచి ఈ యొక్క యజ్ఞాధిక్రతలు ఆచరించుకోవడం వల్ల చండీ హోమాది కార్యక్రమాలు చండీ మూలమంతులు జపాన్ని ఆచరింపచేయడం వల్ల అదృశ్యయోగము ఆకస్మిక లాభం దించడానికి మంచి వంశాభివృద్ధి కలగడానికి వివాహాది శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా వ్యాపారస్తులకంతా కూడా మాసాంతంలో మంచి లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది ఇక్కడ రవి భగా నీచస్థానంలో సంచారం జరుగుతుంది కావున సప్తమాధిపతి అంతా కూడా బలం చేకూరితే మీకు లాభసాటిగా ఉంటుంది ప్రధానంగా సూర్యభగాను ప్రీతికరంగా మీరంతా కూడా ప్రధానంగా ఈ యొక్క గోధుమలు దానం చేసుకోవడం గోధుమ పిండి కానీ దానం చేసుకోవడం యోగానికి కారణమవుతుంది ఓం సూర్యాయ నమ అర్ఖాయనమా మిత్రాయనమా భానవేనమా పూషాయనమా మార్తాండాయ ప్రచండ తీసే నమ సర్వలోక నమ భానవే నమ సవిత్ర సూర్యనారాయణ స్వామిని నమ నామాన్నంతా కూడా జపాన్ని ఆచరించండి ఓం మిత్రాయే నమ నామాల్ కూడా జపాన్ని ఆచరించుకోవడం వల్ల సంపూర్ణ శరీర ఆరోగ్యము సూర్య సూర్యభగవాను ఆనందడం వల్ల మీకంతా కూడా రాజయోగానికి కారణమవుతుంది ప్రతినించం కూడా సూర్య సూర్యభగవానుకి అర్ఘ్యప్రదానం చేసుకోవడం సూర్య నమస్కారాలు ఆచరించడం మీకంతా కూడా పరిష్కారం చెప్పడం జరుగుతుంది అగ్నికి నవధాన్యాలు సమర్పించడం వల్ల యోగం కలిసి వస్తుంది నవగ్రహ శాంతి కలుగుతుంది నవగ్రహ శాంతి హోమాది కార్యక్రమాల్లో భాగంగా ఈ యొక్క శని భగవానుడికి రవి భగవానుడికి సూర్య భగవానుడికి మరియు శుక్రుడికి అంగారకుడికి రాహుకి జపహోమాది కార్యక్రమాలు జన్మజాతకం అంతా కూడా చూపించుకొని పరిష్కారం చేసుకోవడం వల్ల అదృష్ట యోగము వ్యాపారంలో లాభాలు కలగడానికి స్థాన చలనం కూడా కలగడానికి వ్యాపారంలో మంచి లాభాలు సర్వ గ్రహ దోష నివారణ కలగడానికి ఆస్కారం ఉంటుంది జన్మజాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది జన్మజాతక వశాత్తు మీరంతా కూడా పరిష్కారం ఆచరించడం జాతకాన్ని జ్యోతిష పండితులతోటి మా ద్వారా మీరంతా కూడా పరిష్కారం చేయించుకోవడం వల్ల లాభాలు గణించడానికి దత్తనాడి ప్రకారంగా మీకు అంతా కూడా ప్రశ్నార్థుడు జరపడంలో అంతా కూడా మీకు చెప్పడం జరుగుతుంది అదృష్టయోగం కలిసి వస్తుంది విపరీత లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది స్త్రీలకు విశేషంగా మాసాంతంలో అఖండమైన ఐశ్వర్య యోగం సిద్ధించడానికి మీకంతా కూడా ఆవునే దీపారాధన రావి చెట్టు దగ్గర ప్రతినించం కూడా ఈ యొక్క దీపారాధన చేయడం ఉసిరిక దీపదానం చేయడం శాలిగ్రా దాన దానమంతా కూడా చేయడం శాలిగ్రామ దానం అంతా కూడా ఎవరైతే ఆచరిస్తూ ఉంటారో ఈకంతా కూడా అఖండ లాభాలు సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది అదృశ్యయోగం కలిసి వస్తుంది ప్రతినించం కూడా అరుణాచరీశ్వరయను మహానామాన్ని జపాని ఆచరించండి అఖండ లాభాలు సిద్ధిస్తాయి పుణ్యయోగం సిద్ధిస్తుంది శివాభిషేకంలో భాగంగా చెరుకు రసంతోటి ద్రాక్షరసంతోటి నారికీల జలంతో దానిమ జలంతో అంతా కూడా దానిమ రసంతో ఎవరైతే అభిషేకం చేయిస్తుంటారు పంచామృతాభిషేకము అన్నాభిషేకం చేయించుకోవడం వల్ల శివపార్వతుల కళ్యాణం ఆచరించడం వల్ల అఖండ పుణ్యయోగం సిద్ధిస్తుంది పుత్ర పౌత్రాది సమృద్ధి కలుగుతుంది అష్టైశ్వర్యోగం కలుగుతుంది కోటి యజ్ఞాల ఫలితం కలుగుతుంది నమ